ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఆచమనం చేయకుండా ఏ పూజ కూడా ప్రారంభం కాదు అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆచమనం చేసేటప్పుడు తప్పనిసరిగా మినపగింజ మునిగేంత నీరే తీసుకోవాలి, ఎక్కువ తక్కువ తీసుకోకూడదు. అది 3 సార్లు చేయాలి. మొత్తం ఒకేసారి పోసుకొని 3 సార్లు అలాగే తీసుకోకూడదు. ఒక్కొక్కసారి ఆచమ్య కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ అలా 3 సార్లు తీసుకోవాలి. ఈ 3 సార్లు ఎందుకు తీసుకోవాలని మూడిటికి అను దీనికి ఏంటి అసలు దీని వెనకాల అంతరార్థం అని చెప్పేసి ఆలోచిస్తే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం అన్నమాట. ఈ మూడు కూడా తృప్తి పొందుతాయట ఇలా గనక ఆచమనం చేసినట్లయితే అని మనకు శాస్త్రాలు తెలియచేస్తూ ఉన్నాయి. మనుస్మృతిలో కూడాను ఆచమనం చేయటం వలన ఏం జరుగుతుంది? గొంతు అలాగే స్వరం శుభ్రపడతాయి. ఎందుకంటే స్వరం శుభ్రంగా ఉండాలి, మంత్రాలు తప్పు చదవకూడదు. 3 సార్లు ఆచమనం చేసి ప్రార్థన చేసినట్లయితే ఆ గొంతు తడుపుకోవటం వలన లోపల ఉన్న వోకల్ కార్డ్ చాలా చక్కగా తయారై మనకు వాక్శుద్ధి బాగా వస్తుందన్నమాట. అది అసలు ఆచమనం వెనకాల దాగిన పరమార్థం. ఇలా ఆచమనం చేసినట్లయితే 24 నామాలు చేయాలి ఆచమనం చేసిన తర్వాత. అవి ఏమిటి అంటే వాటిలో ఎవరికి తోచినట్టుగా వారు ఓం గోవిందాయ నమః, మాధవాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అయితే సాధన సరైనటువంటి క్రమంలో జరగటానికి సర్వేశ్వరుణ్ణి మనం ధ్యానం చేస్తున్నాం. ఈ సర్వేశ్వరుణ్ణి ధ్యానం చేయటం వెనకాల ఆచమనం ప్రథమ కర్తవ్యంగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగాలి సుమా. ఈ ఆచమనం చేయటానికి ఒక పాత్ర, తర్వాత దేవునికి నైవేద్యం పెట్టడానికి మరొక పాత్ర నీరు కూడాను 2 పాత్రలో తీసుకోవాలి. అంతేగాని ఆచమనం చేసిన పాత్రలో నీటినే మరలా దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓం ప్రాణాయ స్వ మాధవాయ స్వ గోవిందాయ నమః అని చెప్పేసి అలా నైవేద్యం పెట్టకూడదు. వేరే పాత్రలో, కలిస పాత్రలో ఉద్ధరణ నీళ్లు తీసుకొని ఉంచాలి దేవునికి ఉపయోగించేటువంటి నీటిలో. మనం ఆచమనం చేసేటువంటి పాత్ర వేరుగా ఉండాలి. 2 పాత్రలు పెట్టుకొని తీరవలసిందే అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగండి.